హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటంటే నేను ఇంట్లో వెజ్ పులావ్ ట్రై చేశాను. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ ఎలా వస్తుందో అని భయపడ్డాను. ఎందుకంటే ఆ రోజు ఫాస్టింగ్ ఉండే, ఇక డైరెక్ట్ కర్రీ వండుకొని ఒకటేసారి వండి తింటాం కదా, ఎట్లుంటుందో మరి ఏమంటారో టేస్ట్ లేకపోతే మా వారని భయపడ్డాను. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వచ్చింది. అది ఎలా చేశాను అనేది ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేను ఈ వెజ్ పులావ్కి ఏంటంటే ముందుగా 2 గ్లాసుల రైస్ను నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. నానబెట్టుకున్న తర్వాత వెజ్ పులావ్ అంటే అన్ని తీర్ల వెజ్ అంటేనే అన్ని తీర్ల కూరగాయలు వేసి చేయడం కదా. కానీ ఇందులో అన్ని తీర్ల అవసరం లేదండి, మనకు అందుబాటులో ఏవి ఉంటాయో అవి వేసుకుంటే సరిపోద్ది. నేను ఏమేమి వేసానంటే పచ్చిమిర్చి, ఆలుగడ్డ, పచ్చి బఠానీ, క్యారెట్ ఉండే ఇంట్లోనే ఆ క్యారెట్ వేసాను. వాటినన్నిటిని మరి ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే టేస్ట్ బాగుంటుంది. నేను అవన్నీ కడిగేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఆడ ఉంచిన తర్వాత అవి నానేలోపు నేను వెజ్ పులావ్ కావాల్సినవి అన్నీ కడిగేసుకొని పక్క పెట్టుకున్నాను. నేను బీన్స్ వేసామనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ ఆ రోజు మాకు బీన్స్ దొరకలేదు. నేను అలచంతకాయ, లేతగా ఉండే అలచంతకాయ తీసుకురమ్మన్నాను. ఆ అలచంతకాయను కొంచెం చుంచి వేసాను, కానీ అదిగా బీన్స్ లాగా చాలా బాగా వచ్చింది. నేను ఈ వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. అన్నీ కడిగేసుకున్న తర్వాత నేను ముందుగా ఒక గంజు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో లవంగాలు, యాలక్కాయలు వేసి దాని తర్వాత మనం కడిగేసుకునే అన్నీ వేసుకోవాలి. పచ్చి బఠానీలు, పచ్చిమిర్చి, పుదీనాకు పోపులోనే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అవన్నీ తర్వాత ఈ అలచింతకాయ ముక్కలు కానీ ఇవన్నీ ఆలుగడ్డ ఇవన్నీ వేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మూత పెట్టి కలిపి అందులో అల్లం వేయాలండి. అల్లం వేసిన తర్వాత కొంచెం కలుపుకొని పక్క పెట్టుకున్నాక అందరు ఏం చేస్తారంటే వాటర్ పోసి దాన్ని ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేస్తారు కదా. నేను అలా కాదు, అందులోనే పోపు వేసాం కదా, ఇప్పుడు ఇవన్నీ మగ్గేలోపు అందులో అన్నీ మగ్గిన తర్వాత రైస్ వేసి ఆ రైస్ను 2 నిమిషాలు ఇట్లా వేంపుకోవాలండి. వేంపుకుంటే రైస్ అనేది అట్లా వేగినప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అప్పుడు ఇంకా బాగుంటుంది. నేను అది వేగిన తర్వాత అందులోని వాటర్ పోసిన, వాటర్ పోసి దాన్ని అటు పెడతా అంటే అందులో కాంబినేషన్గా పచ్చి బఠానీలు ఇంతకుముందు అందులో కొన్ని వేసుకున్నప్పుడు కొన్ని మిగిలాయి, అవి ఆలుగడ్డ. ఇందులో కాంబినేషన్ ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. నేను అందులోకి ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఈ ఆలుగడ్డ కర్రీని రెడీ చేసుకున్నాను. అందులోకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆలుగడ్డ వెజ్ పులావ్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. అసలు దీనికి కర్రీ సపోర్ట్ లేకపోయినా ఉత్తగానైనా తినచ్చు, అంత బాగా వచ్చింది. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు మనము.
ఫస్ట్ టైం చేయడం కానీ అది కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇందులో కాంబినేషన్గా ఆలు ఫ్రై చేసుకోవచ్చు, ఆలుగడ్డ కర్రీ చేసుకోవచ్చు. ఏ కర్రీ వేయకపోయినా టైం లేదు అన్నప్పుడు మనం ఉత్తగానైనా తినచ్చు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో టేస్ట్ కోసం ఆలు వేపుకుంటాం కదా, ఆలును పచ్చి బఠానీ సపరేట్ పెట్టుకొని తినచ్చు. నచ్చితే చేసుకోండి. బాయ్.